హాయ్ అండి. గత 3-4 రోజుల క్రితం rgv Ram Gopal Varma మీద ఎల్లో మీడియా ఏ విధమైనటువంటి దుష్ప్రచారం చేసి రామ్ గోపాల్ వర్మని ఈడ్చుకొస్తా ఉన్నాం అనే తమిళనాడు, కేరళ లేకపోతే కలకత్తా, ఢిల్లీ లాంటి రాష్ట్రాలకి పోలీసులు వెళ్ళారు, లాక్కోవడానికి వెళ్ళిపోయారని చెప్పేసి అనేక రకాలుగా రామ్ గోపాల్ వర్మ మీద రాసిన వార్తలు ఎప్పుడు అసలు ఎన్ని రాశారంటే పుంఖాను పుంఖాలుగా రాశారు. మరి ఇప్పుడు 3-4 రోజుల నుంచి ఎందుకు సైలెంట్ అయ్యారు? దాని మీద అసలు వార్తే లేదు. కనీసం రామగోపాల్ వర్మ గురించి వార్తే లేదు. రామగోపాల్ వర్మ వీళ్ళు రాసిన వార్తలన్నీ విని ఆయన బయటకు వచ్చి క్లియర్గా నేను హైదరాబాద్లో ఉన్నాను, ఎక్కడికి పోలేదంటూ హైదరాబాద్లో ఉన్న ప్రతి యూట్యూబ్ ఛానల్తో సహా మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళందరికీ ఆయన ఇంటర్వ్యూలు ఇవ్వడంతో అసలు వీళ్ళు దాని మీద కనీసం ఒక ఏదో అప్పుడేమో అక్కడికి వెళ్ళాడు ఇక్కడికి వెళ్ళాడు లాక్కొస్తున్నారు, టాలీవుడ్కి చెందిన పెద్ద హీరో వాళ్ళ ఫామ్ హౌస్లో ఈయన సేద తీరుతున్నారు, పోలీసులు వెళ్ళారు తీసుకొస్తున్నారనే వార్తలు రాసిన మన ఆంధ్రప్రదేశ్ సో మన ఎల్లో మీడియా మరి ఇప్పుడు ఎందుకో సైలెంట్ అయిపోయింది. ముఖ్యంగా రామ్ గోపాల్ వర్మ కూడా చెప్పాడు, ఆయన పోలీసులు ఎక్కడి నుంచో వచ్చారు, మా ఇంట్లోకి కూడా రాలేదు, బయట మా సెక్యూరిటీతో మాట్లాడి ఏదో 4 ఫోటోలు దిగి వెళ్ళిపోయారు, ఇంట్లోకి రమ్మన్నా కూడా రాలేదు, మరి అలాంటప్పుడు నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తారు? ఎప్పుడో 2 సంవత్సరాల క్రితం పెట్టిన పోస్టుల వలన ఇప్పుడు వాళ్ళకు మనోభావాలు ఎలా దెబ్బతింటాయని చెప్పి ఈ రామ్ గోపాల్ వర్మ గారు ఎదురు తిరిగి ఆయన అనేక రకాలుగా ప్రశ్నించడంతో ఈ ఎల్లో మీడియాకు ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. ఎదురు తిరిగితే సైలెంట్ అయిపోతున్నారు. ఎందుకంటే సైలెంట్గా ఉన్నంతకాలం వారి మీద పుంఖాను పుంఖాలుగా రాస్తున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో మనం చూస్తూనే ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక బురద చల్లడం, వారి మీద బట్ట వేయడం, తర్వాత వాళ్ళు తుడుచుకోవడానికి సమయం పడుతుందనే విధంగా పుంఖాను పుంఖాలుగా అబద్ధాలు రాయడం, వారిని మీ బురద మీరే తుడుచుకోండి అంటూ చేస్తున్న పరిస్థితుల్లో రామ్ గోపాల్ వర్మలాగా ఎవరైనా ఎదురు తిరిగి వాళ్ళని ప్రశ్నించి వాళ్ళని బజారుకి ఇడిస్తే మాత్రం దాని గురించి మళ్ళా అసలు ఏం జరిగింది, నిజంగా పుంఖాను పుంఖాలుగా రాసినప్పుడు మరి రామ్ గోపాల్ వర్మ విషయంలో ఏం జరిగింది, ఇది నిజ నిజాలు అనేది ప్రభుత్వం పట్టించుకోలేదు, ఎల్లో మీడియా రాయట్లేదు. ఇప్పుడు అసలు దాన్ని మర్చిపోయినారు. మళ్ళీ ఈ ఒక 2 రోజుల క్రితం ఏదో కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు ఏదో ఫైబర్ నెట్కి సంబంధించిన ఏదో కొన్ని డబ్బులు ట్రాన్స్ఫర్ అయ్యాయని చెప్పి ఒక వార్తను పట్టుకొని ఊగులాడుతూ ఉన్నాయి. అయితే రామ్ గోపాల్ వర్మ క్లియర్ కట్గా చెప్పాడు దీని గురించి, ఎట్టి పరిస్థితుల్లో నేను తప్పు చేయలేదు, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్లో ఉన్నాను, దమ్ముంటే వచ్చి అరెస్ట్ చేయండి అనే విధంగా రామ్ గోపాల్ వర్మ మాట్లాడటంతో ఈ ఎల్లో మీడియా మాత్రం మరి దీని గురించి పట్టించుకోదు. ఒక విధంగా అనవసరమైన వార్తలు రాస్తూ ప్రజలను డైవర్షన్, తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలను ప్రజల్లో నుంచి దృష్టి మళ్లించాలి. ఏ విధంగా మరలించాలి, మరలించాలంటే ఏదో ఒక విషయం ప్రజలు అనుకునే విధంగా చేయాలనే ఇలాంటివన్నీ తాపత్రయపడుతున్నారే కానీ ప్రజలకు హెల్ప్ చేయాలి, ప్రజల కోసం వారికి సహాయం చేసే విధంగా ప్రభుత్వాన్ని నిలదీయాలి అనే విధంగా పత్రికా సంస్థలు పనిచేయకపోవడం మాత్రం బాధాకరం. చూద్దాం మరి ఎవరైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రామగోపాల్ వర్మ తిరిగినట్టు ఎదురు తిరిగితే మాత్రం ఈ మీడియా సైలెంట్ అయిపోతూ ఉంది. అందువలన ఎవరి మీదైనా తప్పుడు రాతలు రాస్తే రామగోపాల్ వర్మ ఎదురు తిరిగినట్టు ఎదురు తిరిగితే ఈ మీడియా ఏం చేయలేదు. కాబట్టి ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీ వారు కూడా రామగోపాల్ వర్మను ఆదర్శంగా తీసుకొని మీ మీద కనుక తప్పుడు వార్తలు రాస్తే మీరు ఎదురు తిరిగితేనే ఈ ఎల్లో మీడియా సైలెంట్ అవుతా ఉంది. లేకపోతే మీ మీద పుంఖాను పుంఖాలుగా ఈ 5 సంవత్సరాల వార్తలు రాస్తానే ఉంటుంది. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.